Telugu చిత్ర పరిశ్రమలో మరో విషాదకర ఘటన చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. వృద్ధాప్యంతో పాటు అనారోగ్య సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారని కుటుంబ సభ్యులు వెల్లడించారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడలో జన్మించిన కోట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు ఏడు వందలకు పైగా చిత్రాల్లో ఆయన తన నటనను ప్రదర్శించారు. ఇక కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాదులోని మహాప్రస్థానంలో ఘనంగా జరిగాయి. ఇక ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన మనవడు శ్రీనివాస్ నిర్వర్తించాడు. ఇక ఒక తండ్రి పాత్ర నుంచి తాత పాత్ర దాకా, విలన్ నుంచి హాస్య నటుడి దాకా, నిస్సహాయుడి నుంచి కుర్రాడిలా ఎలాంటి పాత్ర అయినా ఆవిష్కరించడంలో కోట ఓ అద్భుతమైన ప్రతిభావంతుడు. ఆయన వేసిన ప్రతి వేషానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉండేది. విభిన్న పాత్రలుగా అవలీలలుగా పోషిస్తూ తనకంటూ ప్రత్యేక స్థాయిని ఏర్పరచుకున్నాడు నటుడు కోట శ్రీనివాసరావు. తెలుగు సినిమా చరిత్రలో ఆయన పాత్రలు, రకరకాల వేషధారణ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయని చెప్పాలి. సినిమాలో ఆయన పోషించిన పాత్రలు, పండించిన భావాలు లేవంటే అతిశయోక్తి లేదేమో. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు కోట శ్రీనివాసరావు బీజేపీ నుంచి విజయవాడ ఈస్ట్కు ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు అంతిమ యాత్ర మహాప్రస్థానంలో జరిగింది. ఇక ఈ యొక్క అంతిమ యాత్రలో బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారి పాడమోసిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క విషయంపై సూపర్ స్టార్ రజినీకాంత్ స్పందించడం జరిగింది. ఇక బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలయ్య గారు, మీరు కోట శ్రీనివాసరావు గారి పాడమోయడం నేను నా కలలో కూడా ఊహించలేదు. మీలాంటి గొప్ప వ్యక్తులు ఇలాంటి గొప్ప పనులు చేస్తారు. ఇక ఇండస్ట్రీలో మీరు ఇంత పెద్ద స్టార్ అయ్యుండి ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. బాలయ్య, మీకు పెద్దలంటే ఎంత మర్యాదో అలాగే ఎంత గౌరవం నాకు తెలుసు. ఇక ఆ నేపథ్యంలోనే మీరు ఇలాంటి గొప్ప పనులు చేసి మరెందరికో ఆదర్శంగా నిలిచారు. ఇక బాలయ్య గారు, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.